ముందుగా బజ్జీకి కావాల్సినన్ని బజ్జీ మిరపకాయలు, తరువాత రెండు కప్పుల శనగపిండి జల్లించినది, తరువాత రెండు కప్పుల శనగపిండి జల్లించింది, తర్వాత రెండు టీ స్పూన్ల బియ్యపిండి, సరి రెండు టీ స్పూన్ల బియ్యపిండి తీసుకోవాలి. సరిపడినంత కారం, తగ్ తగినంత ఉప్పు, సరిపడా వాము, రెండు తరువాత వేడి వేడిగా మరిగించిన నూనె ఒక టీ స్పూన్ తీసుకుని గరిట లేదా విస్కర్ సహాయంతో మిశ్రమంలో పోసి కలుపుకోవాలి. తరువాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినన్ని నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుకుని కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం పిండి అలా పిండిని ఒక నిమిషం పాటు సెటిల్ అవ్వనివ్వాలి. ఈలోపు మిర్చిని మధ్యకి చీరుకొని తరువాత ఉల్లిపాయల్ని కొత్తిమీరని సన్నగా తరిగి ఉంచుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో లేదా చేత్తో అయినా తరుక్కోవచ్చు, అంటే కట్టర్ ఉంటుంది కదా దాంతోటైనా. ఈలోపు నూనె మరిగిందనమాట. ముందుగా మనం వేడి చేసుకున్న నూనె మరిగింది. అప్పుడు మిర్చిని అందులో ముంచి పిండిలో నూనెలో మంచిగా కాగి కాగిన నూనెలో వేయాలి. అలా ఆ బాండీలో నూనెకి సరిపడా బజ్జీలు వేసుకోవాలి. ఆ తర్వాత వాటిని రెండు పక్కలా తిప్పుతూ కాల్చుకోవాలి. బంగారు రంగు వచ్చిన తర్వాత మెల్లగా టిష్యూ పేపర్ ఉన్న జాలి గిన్నెలోకి తీసుకోవాలి. ఒక నిమిషం అలా సెటిల్ అయిన తర్వాత ఆ నూనె అంతా టిష్యూకి పడుతుంది, టిష్యూ పేపర్కి.
ఆ తర్వాత మిర్చి బజ్జీని తీసుకొని మధ్యకి షాక్తో లే చీరుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి కొత్తిమీరను మధ్యలో పెట్టుకోవాలి. పైన కాసింత నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిండుగా కూర్చుకోవచ్చు ఆ ఉల్లిపాయలు కొత్తిమీరను. దానిపైన నిమ్మరసం పిండుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ మిర్చి బజ్జీ రెడీ అయింది మనకి.